మీరు వాళ్ళకి ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టారన్న. మేమేదైతే మాట్లాడలేమనుకున్నామో అదే ఇంగ్లీష్లో మా పిల్లలు మాట్లాడుతుంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామన్నా. ఈ విధంగా అన్న, తెలుగులో అయితే పిల్లలకు అర్థం కాదని ఇంగ్లీష్లో కూడా అన్న మా పిల్లలకు అర్థమయ్యే విధమైన విద్యను ప్రవేశపెట్టారన్న. విద్యతో పాటుగా అన్న మీరు మా పిల్లలకి ఆరోగ్యం కోసం మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్నారన్న. మధ్యాహ్న భోజనం ద్వారా అన్న మా పిల్లలకి చిక్కీలు అన్న, అదేవిధంగా ఉడకబెట్టిన గుడ్డన్న, రాగి జావన్న, చెప్పుకుంటూ పోటా ఒకటా రెండా అన్న మీరు చేసిన మేలులు మా పేదవాళ్ళ కష్టాలను మీరు తీర్చారన్న. మీరు మా దేవుడు అన్న. అన్న, ఈ రోజున నేను ఈ ఇంటి నివేశ స్థలం కోసం ఎన్నోసార్లు ఎంతో మందికి దరఖాస్తులు పెట్టుకున్నానన్నా, కానీ నాకు ఎక్కడా రాలేదన్నా. ఇప్పుడన్నా నాకు ఈ నివేశ స్థలం వచ్చిందన్నా, అది మీ దయ వల్లనే వచ్చిందన్నా. అన్న, నేను 4 లక్షల రూపాయలు విలువ చేసే ఈ పట్టాను రిజిస్ట్రేషన్ చేసి మరి నాకు అందించారన్నా. అంతేకాకుండా ఆ స్థలంలో నేను ఇల్లు కట్టుకోవడానికి 2,30,000 రూపాయలు సహాయం చేశారన్న, ఉచితంగా అన్న. అదేవిధంగా అన్న మరి ఈ రోజున ఇసుకకి, ఇటుకకి, అలా ఇసుక, సిమెంట్, మెటల్ అన్ని వస్తువులు తక్కువ ధరకే 40,000 రూపాయలకే అందేటట్టు చేశారన్న. అన్న, నాకు డ్వాక్రా గ్రూప్ ద్వారా ఆసరా 4 సార్లుగా అందిందన్న, 3 సార్లు 0 వడ్డీ రుణం అందిందన్న. అన్న, అదేవిధంగా నేను అమ్మఒడి ద్వారా అమ్మఒడి పథకాన్ని పొందానన్న. నా కుటుంబానికి, మా ఆయనకు వాహన మిత్ర వచ్చిందన్న. ఇలా నేనొక్కదాన్నే ఇన్ని పథకాలను పొందానన్న. నాలాంటి నిరుపేదలు ఎంతో మంది ఎన్నో పథకాలను పొందారన్న. అలాంటి పథకాలను ప్రవేశించిన మీకు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలుగుతామన్నా. అన్నా, మీరే మళ్ళీ మాకు సీఎంగా రావాలన్నా. మేము మా